ఫ్రెండ్స్, మన అనంతపురం నగరం నుంచి బుక్కరాయ సముద్రంకు వెళ్ళే రూట్లో వాల్మీకి దేవాలయం ఎదురుగా దివాకర్ నాటి కోళ్ల ఫారం ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి, వాళ్ళు మీకు మంచి నాటి కోళ్ళు ఇస్తారు. మన అనంతపురం పట్టణానికి అతి సమీపంలో బుక్కరాయ సముద్రంలో దివాకర్ నాటి కోళ్ల ఫారం, ఒక్కసారి విజిట్ చేయండి.
ఫ్రెండ్స్, దివాకర్ నాటుకోళ్ల ఫారంకి వచ్చాను మరలా సంవత్సరం తర్వాత. జూలై ఆరు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వచ్చాను. మరలా చాలామంది సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ కోసం వారి విజ్ఞప్తి మేరకు, వారి కోరిక మేరకు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు శనివారం ఉదయం పదకొండు గంటలకు వచ్చాను. ఆ సంవత్సరం శుక్రవారం అయింది, ఈ సంవత్సరం శనివారం అయింది. ఇదే పదకొండున్నరకి మీ ముందుకు వచ్చాను. దివాకర్ నాటుకోళ్ల ఫారం కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, నాటుకోళ్ళు కొనండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది, సూపర్గా ఉంది నాటుకోడి. రండి, త్వరపడండి, మంచి అవకాశం మించిన దొరకదు. ఆరోగ్యానికి చాలా మంచిది నాటుకోళ్ళు. నాటుకోళ్ళు.
మన అనంతపురం నగరంలో దివాకర్ నాటికోళ్ల ఫారం అంటే బుక్కరాయ సముద్రంలో వాల్మీకి దేవాలయం ఎదురుగా చాలా ఫేమస్. ప్రతి ఒక్కరికి ఆ దారిలో ఈ దివాకర్ నాటికోళ్ల ఫారం కనిపిస్తుంది. కోళ్లతో పాటు నాటి కోడిగుడ్లు కూడా ఉన్నాయి. కావలసిన వారు వెళ్ళండి, గుడ్లు కానీ కోళ్ళు కానీ తీసుకోండి.
ఫ్రెండ్స్, దివాకర్ నాటుకోళ్ల ఫారం. ఎన్ని కోళ్ళు ఉన్నాయి బాబా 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 నాయన. దివాకర్ నాటుకోళ్ల ఫారంలో చాలా బాగున్నాయి కోళ్ళు, నాటికోళ్ళు. ఇప్పుడే మీకోసం మంచి లైవ్ తాజా నాటుకోళ్ళు ఫారం. కేజీ ఆరు వందల రూపాయలు ఒక కోడి, సూపర్గా ఉంది. డ్రెస్సింగ్ కూడా ఫ్రీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసి ఈ ఆదివారం కోళ్ళు కోసుకొని తిందాము.